జాతక చక్రంలో Kujudu బలహీనంగా ఉన్నాడు అంటే ఈ కింది కారణాల వల్ల Kujudu బలహీనంగా ఉన్నాడని చెప్పవచ్చు. శక్తి అనేది చాలా తక్కువగా ఉండడం, ప్రేరణ శక్తి అంటే మోటివేషన్ అనేది తక్కువగా ఉండడం, స్థిరంగా ఏ పని కూడా సరిగా లేకపోవడం, ఒక వ్యక్తి ఇతరుల చేత త్వరగా మోసగించబడడం అంటే ఇతరుల యొక్క ఆధిపత్యానికి తొందరగా లొంగిపోవడం, సర్వసాధారణంగా కోపం వచ్చినా కూడా అది ఇతరుల పైన అది వ్యక్తీకరించలేకపోవడం, ఇతరులకు సులభంగా లొంగిపోవడం, అతిగా ప్రవర్తన అంటే మంచి విషయాన్ని కానీ చెడు విషయాన్ని కానీ తొందరగా యాక్ట్ కావడం, శరీరంలో రోగ నిరోధక శక్తి అనేది తక్కువగా ఉండడం, ఆకలి అనేది తక్కువగా ఉండడం, తక్కువ శరీర బలం అంటే బలం అనేది చాలా తక్కువగా ఉండడం, కండరాలు అనేవి చాలా బలంగా ఉండడం, శరీరంలో కాలేయము మరియు చిన్న పేగులు బలహీనంగా ఉండడం, కంటి చూపు అనేది చాలా తక్కువగా ఉండడం, శరీరంలో లైంగిక శక్తి అనేది లేకపోవడం, సానుకూలమైన దృక్పథం అనేది లేకపోవడం. స్త్రీల విషయంలో స్త్రీలు భర్తల చేత శారీరక వేధింపులకు లేదా మోసానికి గురి కావడం, ఇవన్నీ కూడా Kujudu బలహీనంగా ఉన్న వాళ్ళ విషయంలో జరుగుతుంది. వీటిని జాతకపరంగా ఏ విధంగా చూసుకోవాలంటే, Kujudu కర్కాటక రాశిలో ఉన్న అంటే కర్కాటకం అనేది Kujudu నీచ స్థానము, మరియు లగ్నాత్ చతుర్థంలో Kujudu ఉన్న, Kujudu లగ్నాతు అష్టమంలో కానీ వ్యయ స్థానంలో కానీ ఉన్న, Kujudu శుక్రుడితో కానీ చంద్రుడితో కానీ కలిసి ఉన్న, Kujudu శనితో కానీ రాహుతో కానీ కలిసి ఉంటే చాలా బలహీనుడు అవుతాడు. శని యొక్క దృష్టి కానీ రాహు దృష్టి కానీ పడితే Kujudu యొక్క బలం అనేది తగ్గిపోతూ ఉంటుంది. మరి వీటికి చేసుకోవాల్సిన పరిహార మార్గాలు ఏమిటి? ఎప్పుడూ కూడా హనుమాన్ చాలీసా పారాయణం అనేది చేసుకుంటూ ఉండండి. భజరంగ్ భాన్ అనే ఒక శ్లోకాన్ని పఠిస్తూ ఉండండి. మంగళవారం కానీ శనివారం కానీ సుందరాకాండ పారాయణం అనేది చేసుకుంటూ ఉండండి. ప్రతి మంగళవారం కానీ మీకు ఏ రోజు వీలు పడితే ఆ రోజు కార్తికేయ స్తోత్ర పారాయణాన్ని చేసుకుంటూ ఉండండి. Kujudu యొక్క మూల మంత్రాన్ని పారాయణం చేసుకోండి. అదేమిటంటే హోం క్రాం క్రీం క్రోం సహ భౌమాయ నమః అనే మంత్రాన్ని చదువుకోండి. హనుమాన్ అష్టకం కానీ హనుమాన్ సహస్రనామం కానీ రిణ విమోచన మంత్రాన్ని కానీ చదువుకోండి. మంగళుడి యొక్క స్తోత్రం, మంగళుడు అంటే కుజుడి యొక్క పురాణ శ్లోకం అంటే ధరణీ గర్భ సంభూతం విద్యుత్ కాంచి సమప్రభం కుమారం శక్తి హస్తంచ తం మంగళం ప్రణమామ్యం అనే పురాణ శ్లోకాన్ని చదువుకోండి. ఇక చేసుకోవలసిన దానం, ఎరుపు వస్త్రాలను, ఎరుపు పుష్పాలను దానం చేయండి. బార్లీ, సోంపు, ఎర్రపప్పు, బెల్లం దానం చేయండి. బెల్లంతో చేసిన బియ్యము మరియు కార దానం చేయండి. ఇక చేసుకోవాల్సిన ఉపవాసాలు, మంగళవారం, శనివారం, హనుమాన్ జయంతి నాడు ఉపవాసం చేస్తే మంచి ఫలితాలు అనేవి కలుగుతాయి. ఇక ధరించవలసిన రుద్రాక్ష త్రిముఖి రుద్రాక్ష, రెడ్ కోరలు, రెడ్ కలర్ జ్యువెలరీ ధరించండి. త్రిముఖి రుద్రాక్ష, ఎరుపు పగడము, ఎరుపు రంగు ఆభరణాలు ధరించండి. శిత్కారి ప్రాణాయామము, పద్మసాధన, తిత్లీ ఆసన్, మయూర్ ఆసన్ సాధన చేయండి. అప్పులు తీరడానికి రుణ విమోచన మంగళ స్తోత్రాన్ని పఠించండి. శనివారం రోజున హనుమంతునికి నారింజ రంగు సింధూరం వేయండి, అంటే సింధూరాన్ని ధరింపజేయండి. చక్కెరతో రొట్టెలు చేసి కుక్కలకు 43 రోజులు తినిపించండి. మీ వంటగదిని శుభ్రంగా ఉంచుకోండి. జై శ్రీమన్నారాయణ.